Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. మీనరాశి వారికి డిసెంబర్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది రాశి వారికి. ముఖ్య కారణం వచ్చినప్పుడు రవి యొక్క అనుకూలమైనటువంటి స్థితిలో లేనందువలన ఈ రాశి వారికి మొదటి 15 రోజుల్లో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగ పరంగా, ఎందుకంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి ఉద్యోగపరంగా కొన్ని కష్ట నష్టాలను కలిగించి అధికమైనటువంటి శారీరక శ్రమను కలిగించగలుగుతాడు. కానీ ఫైనాన్షియల్గా రొటేషన్ పరంగా కొంచెం అనుకూలంగా ఉండేటువంటి గ్రహస్థితి అనేది 3వ తారీఖు నుంచి వీరికి మార్పు చేర్పులకి గురి చేస్తుంది. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితికి 3వ తారీఖు రాబోతున్నాడు. 3వ తారీఖు నుంచి డిసెంబర్ నెల వీరికి సానుకూలమైనటువంటి ఫలితాల్లో అనుకూలంగా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కానీ, బంధువులతో కానీ, స్నేహితులతో కానీ గడపగలుగుతారు. వారి యొక్క సహాయాన్ని పొందగలుగుతారు. స్త్రీ స్నేహితులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరికి సహాయపూర్వకంగా డిసెంబర్ నెలలో ఉంటారు. వారి నుంచి వీరు కొన్ని సహాయాలు పొందడం, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూలత అనేది కొంచెం తక్కువగా ఉంది. విద్యా సంబంధితమైన విషయాల్లో మొదటి 15 రోజుల్లో రాణించడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త అనేది అవసరం. 3వ తారీఖు నుంచి కొంచెం బెటర్మెంట్ అనేది ఉంటుంది. కానీ 15వ తారీఖు తర్వాత ఈ రాశి వారు ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చేయాలనుకున్నటువంటి పనిని క్లియర్గా చేయగలుగుతారు. గత నెలతో పోల్చుకుంటే డిసెంబర్ నెలలో 15వ తారీఖు నుంచి ఈ రాశి వారికి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా ఎదుగుదల, వ్యాపార పరంగా ఉన్నతిని సాధించగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ సహాయం చేయనటువంటి వారు సహాయం చేస్తారు అనే ఒక నమ్మకం మీకు ఎదురవుతుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటంలోనూ, ఉద్యోగ ప్రయత్నాల్లోనూ కొన్ని కొన్ని ఆలస్యాలు మీకు కొన్ని కష్టాలను తెచ్చే విధంగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక నిర్ణయాన్ని మరీ ఎక్కువగా వాయిదా వేయటం వల్ల, ఆ తీసుకోవాల్సినటువంటి నిర్ణయానికి సమయాన్ని ఎక్కువగా అవ్వటం వల్ల అది కూడా మీకు ప్రమాదంగా మారుతుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. దానికి తగినట్టుగానే నిర్ణయం శీఘ్రంగా తీసుకుంటారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా సానుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారుల మెప్పు పొందగలుగుతారు. 15వ తారీఖు తర్వాత మీరు చేస్తున్నటువంటి పనిని గుర్తింపు పొందగలుగుతారు. ఎంత పని చేసినా సరే గుర్తింపు రావట్లేదు అని చెప్పి ప్రయత్నం ఆలోచిస్తున్నటువంటి మీకు ఒక మెప్పు, మీరు చేస్తున్నటువంటి పనికి ఒక గుర్తింపు దొరికితే చాలు అని చెప్పి మీరు ఆశిస్తారు. ఇక్కడ ఎంతసేపు చేసినా సరే మాకు ఇది రావట్లేదు, గుర్తింపు రావట్లేదు అనుకునేటువంటి వరకు ఒక శభాష్ బాగా చేశావు అనేటువంటి ఒక ఓదార్పు మీకు ఉద్యోగపరంగా ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి, మార్పు చేర్పుల గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఒక సహాయం అనేది కూడా మీకు దానికి తోడ్పాటు అవుతుంది. మరియు అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్ కానీ, సివిల్స్, ప్రిలిమ్స్ లాంటి పోటీ పరీక్షల కోసం గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. 16వ తారీఖు తర్వాత ఈ రాశి వారికి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గురువు అనుకూలంగా లేడు, కుజుడు పంచమలో నీచత్వం పొందాడు. తద్వారా వచ్చినప్పుడు ఖర్చు పెట్టేటువంటి డబ్బు అంటే డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. మరి రిటర్న్స్ విషయంలో ఆలోచించి తక్కువ రిటర్న్స్ రావడం కాబట్టి ఎవరో మాటలు నమ్మి మీరు స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మీ యొక్క స్వజాతకంలో సమయం బాగున్నట్లయితే మీరు ముందుకు వెళ్ళండి. మరి అదేవిధంగా వ్యాపార పరంగా కూడా పంచమంలో కుజుడు నీచత్వం పొందినప్పుడు పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఎక్కువగా ఆలోచించాలి. సంతాన సంబంధితమైన విషయాల గురించి ఒక చింత అనేది ఏర్పడుతుంది. పిల్లలు ఎలాగా ఎదుగుతారు, వారి గురించి డబ్బు అయితే ఖర్చు పెడుతున్నాం అని ఖర్చు పెట్టేటువంటి డబ్బు పిల్లల గురించి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాటికి కూడా మీరు ఎప్పుడూ ఆలోచించరు. ఓకే, మనం ఎలాగైనా సరే సంపాదించినటువంటి 10 రూపాయల్లో పిల్లలకి 6 రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా మీరు వెనుకాడనటువంటి పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే వారి యొక్క ఏదైతే జీవితంలో వారు ఉన్నత స్థాయికి రీచ్ అవుతారో అదే మీ యొక్క మానసికమైనటువంటి ఆనందంగా మీరు భావించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఖర్చు పెట్టడంలో ఎటువంటి భావం ఉండదు. కాకపోతే వారు ఎలాగా వాళ్ళ జీవితంలో బిహేవ్ చేస్తున్నారు, వారి యొక్క ఎదుగుదల ఎలా ఉంది అని గమనించాలని చెప్పి మీరు ఆశిస్తారు. దానికి తగిన విధంగానే ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి పిల్లల్ని ఒక విధంగా కనిపెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. సంతానం గురించి ప్రయత్నాల్లో కొన్నిసార్లు విచారం కూడా రాశి వారికి ఎదురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. పంచమంలో కుజుడు నీచత్వం పొందినప్పుడు విచారగ్రస్తంగా కూడా తయారు చేసే విధంగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు ఎలాగా అవుతూనే ఉంటుంది. కాకపోతే ఆ ఖర్చు మంచికి జరుగుతున్నదా చెడుకు జరుగుతున్నదా అనే విషయాన్నే ఎక్కువగా మీరు పట్టించుకుంటూ ఉంటారు. స్త్రీ సంబంధితమైన విషయాల్లో స్త్రీలతో అన్యోన్యతగా ఈ యొక్క నెల గడుస్తుంది. వారి యొక్క సహాయం, వారి యొక్క సహకారాలు పొందగలుగుతారు.
మరి విధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అడుగు పెట్టాలని చెప్పి భావిస్తారు. దాని తగినట్టుగానే మీ యొక్క మనసులో ఉన్నటువంటి నిర్ణయాన్ని ఇంట్లో చెప్పాలని చెప్పి అనుకుంటారు. మీరు అనుకున్నటువంటి ఈ యొక్క ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు విషయం ఎవరో ద్వారా తెలిసేదానికన్నా మనమే బయటికి చెప్తేనే మంచిది అని మీరు భావిస్తారు. దాని తగినట్టుగానే ముందడుగు వేయగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు సానుకూలమైనటువంటి రవిగ్రహ స్థితి, రవి అనుకూలంగా ఉన్నప్పటికీ కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా సాటిస్ఫాక్షన్ గురించి ఏదైతే మార్పు చేయాలనుకుంటున్నారో కొత్త అవకాశాలు కూడా పొందగలుగుతారు. రాజకీయంగా ఎదగాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఏదో ఒక అవరోధం అనేది ఎదురవ్వటం అనేది చాలా ఏవగింపుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరు బంధువులు, ఎవరు స్నేహితులు, ఎవరు మిత్రులు అనేది మీకే ఒక మీమాంసగా ఉండే విధంగా ఉంటుంది. అంటే పక్కనున్నటువంటి వారు ఏదో విధంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అడ్డుకాలు తగులుతున్నారని చెప్పి తెలుస్తుంది మీకు. ఇటువంటి పరిస్థితి మీకు ఎప్పుడూ మీరు ఎదురు చూడనటువంటి పరిస్థితి. అంటే సంఘం ఎలా ఉంది, రజోగుణకారకమైనటువంటి సంఘంలో ఈ రోజుల్లో ప్రేమాభిమానాలు లేవు, అంతా డబ్బుతోనే రిలేషన్షిప్ ఉంది అని మీరు భావిస్తారు. దానికి తగినట్టుగానే మీకు కనపడుతుంటుంది. అది ప్రతిరోజు మనం చూసే విధంగానే ఉంది, ప్రజెంట్ జనాలందరూ ఎలా ఉన్నారు అని చెప్పి ఒక ఆలోచనలో మీరు మునిగిపోతారు. సంతాన సంబంధితమైన విషయాల గురించి కొంచెం ఆలోచన అనేది పెరుగుతూ ఉంటుంది. వ్యాపార ప్రయత్నాలు కొత్తగా బ్రాంచెస్లు ఆరంభించాలి, వేరే వారి సహాయం తీసుకొని అని చెప్పి ఆలోచిస్తారు. కానీ ఆ సహాయం గురించి మరి ఆలోచనలో పడతారు. ఇటువంటి ఆలోచన కొత్త బిజినెస్లు ఆరంభించాలనుకున్నటువంటి వారు మీనరాశి వారు ఒకసారి మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత ముందుకు వెళ్ళవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా వివాహ ప్రయత్నాల్లో కూడా మీ యొక్క స్వజాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే కుజుడు యొక్క ప్రభావరీత్యా, బుధుడు యొక్క ప్రభావరీత్యా సమాజం అనేది మోసపూరితంగా ఉంది ఎక్కువగా. ఈ మోసపూరితమైనటువంటి సమాజంలో జాగ్రత్తలు అనేది అవసరం. రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా కుజుడికి సింధూరాన్ని ధరించడం, మరియు అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేయడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. అనునిత్యం హనుమాన్ చాలీసాని హనుమంతుడి యొక్క స్మరణ చేస్తే చాలు, కుజుడి యొక్క ప్రభావం అనేది మీ నుంచి దూరం అవుతుంది.
మరియు అదేవిధంగా ఈ రాశివారు ఏలినాటి శని ప్రభావ రీత్యా అధికమైనటువంటి ఖర్చు నుంచి బయటికి రావడం కోసం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం, శనివారం పూట నాన్ వెజ్కి కొంచెం మానేయటం అనేది ఉత్తమమైనటువంటి ఇది. విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలత కోసం, అంటే విద్యా బిజినెస్ చేస్తున్నటువంటి వారు కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క బిజినెస్ నుంచి బయటికి రావటం కోసం, ఆ బిజినెస్లో ఉత్తీర్ణత సాధించడం కోసం, గురుగ్రహ అనుకూలత రీత్యా పొందడం కోసం గురుగ్రహ మంత్రజపం చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. లక్ష్మీనారాయణ స్వామిని కూడా పూజించితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.